కళ్యాణం కమనీయం వైభోగం అని చెప్పుకుంటూ ఉంటాం. కళ్యాణం అంటే ఏది కళ్యాణం అండి? ఈ జగత్తు మొత్తము కళ్యాణముతోటి నిండి ఉండాలి అని ప్రప్రథమంగా వివాహం చేసుకున్నటువంటి పరమేశ్వరుడి కళ్యాణమే కళ్యాణం. అందుకే వాళ్ళని ఆది దంపతులు అంటారు. మంగళసూత్ర ప్రస్తావనని మొట్టమొదట తెచ్చినటువంటి తల్లి ఆ కాత్యాయని, ఆ గౌరీ, ఆ అమ్మవారే దాక్షాయని. అందుకనే ఆ మంగళసూత్ర మాహాత్మ్యాన్ని చెప్పేటప్పుడు ఆయన చక్కగా విషం మింగు, మింగమంటావా అని అడిగితే మింగవయ్యా అని చెప్పింది. మంగళసూత్రము ఎంత మదినమ్మెనో విశ్వమంగళ. ఆ మంగళసూత్రం మీద ఆవిడకున్నటువంటి నమ్మకం అది. కాబట్టి ఈ మంగళసూత్రం అనేటటువంటి దాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడి దగ్గర నుంచే ప్రప్రథమంగా నేర్చుకున్నాం మనమందరం. మరి మంగళసూత్రం రావాలన్నా పరమేశ్వరుడి యొక్క కళ్యాణాన్నే చెయ్యాలి. దానర్థం రామ కళ్యాణమో లేకపోతే సీతా కళ్యాణమో లేదు ఇతరమైనటువంటి రుక్మిణీ కళ్యాణమో వద్దని నేను చెప్పట్లా. కానీ వివాహం వేగంగా కావాలా, పరమేశ్వరుడికి కళ్యాణం చేస్తే అతి శీఘ్రముగా వివాహం జరుగుతుంది అని పెద్దల ఉవాచ. వాళ్ళ ఆది దంపతులు, వాళ్ళ ఆది దంపతులు కాబట్టే గోపికలందరూ కృష్ణయ్య మాకు కావాలమ్మా వివాహానికి అని కాత్యాయని పూజల్ని మాత్రమే చేశారు. ఎందుకు? గోపికలు మహాభక్తాగ్రేసరులు, వాళ్ళకి తెలుసు కాత్యాయని అమ్మవారిని పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం లేకుండా కృష్ణయ్య భర్తగా లభించడు అని. అందుకని కాత్యాయని పూజలు చేశారు వాళ్ళు. ఈ మంగళసూత్రానికి అధిపతి కాత్యాయని. మరి ఆవిడకే వివాహం చేస్తేనో? ఈ చిన్న చిన్నవి కాదండి మన కళ్యాణాలు, మన దగ్గర ఉండేటువంటి ఇబ్బందులు. అలాగే గోదాదేవి కూడా మనం మొత్తం చేసేటప్పుడు ఇంటి ముందు గొబ్బెళ్ళు పెట్టుకుంటాం. ఏమిటా గొబ్బెమ్మలు? సాక్షాత్తు గౌరమ్మే, గౌరీదేవే. కాబట్టి గౌరీదేవికి పరమేశ్వరుడికి అర్చన చేస్తే వివాహాలు అవుతాయి. ఆవిడికి శ్రీరంగనాథ స్వామి దొరుకుతాడు. రంగనాథుడు కావాలన్నా ఖచ్చితంగా మనం కాత్యాయని పూజలే చేయాలి. అందుకని పరమేశ్వరుడి యొక్క కళ్యాణమే కళ్యాణం, ఆది దంపతుల కళ్యాణమే కళ్యాణము అని మనకి పెద్దవాళ్ళందరూ కూడా బోధ చేస్తూ ఉంటారు. ఇక ఈ కళ్యాణము అనేటటువంటి అంశానికి వచ్చేటప్పటికీ ఆ ఇరువురి యొక్క కళ్యాణం ఎంత వైభవంగా జరిగింది, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మొత్తం అంతా వేదికని పంచారు, ఎన్ని రకాలైనటువంటివి పెట్టారు, ప్రమదగణాల యొక్క పనేమిటి, అసలు ఆ గిరిజా కళ్యాణం వింటూ ఉంటేనే ఎక్కడ లేనటువంటి ఒక సంతృప్తి కలుగుతూ ఉంటుంది. దాక్షాయణీదేవి యొక్క మాహాత్మ్యం తెలుసుకుంటే, ఆ వివాహ ఘట్టం తెలుసుకుంటే ఎక్కడ తెలియనటువంటి ఒక ఆనందం మనకు కలుగుతుంది. కళ్యాణం అంటే అసలు నిజమైనటువంటి అంతరార్థం ఏమిటి? శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవే దేవం న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం ఇక్కడ అద్భుతమైన విషయాన్ని మనకు తెలియపరుస్తున్నారు. ఏమిటి అంటే, శివుడు సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మలాగా అలా కూర్చొని ఉన్నాడు. ఆ పరమాత్మలో అన్నీ ఉన్నాయి, సమస్తమైనటువంటి ఆయన స్వరూపమే అయ్యి ఉన్నాయి. మరి ఈ సృష్టి మొత్తం నడవాలి అంటే ఆయన జడంగా అలా కూర్చొని ఉంటాడు. అందులో ఒక కిక్ స్టార్ట్ అంటామే, శక్తి అనేటటువంటిది ఒకటి ఉండాలిగా. ఈ గుండె కొట్టుకోవాలి, కొట్టుకోవాలంటే శక్తి కావాలి. కొట్టుకోకపోయినా శరీరం ఉంటుంది, కానీ జీవం ఉండదు. కొట్టుకోకపోయినా మెదడు ఉంటుంది, లోపల పనిచేయకపోయినా, దానికి అవసరమైన ఆక్సిజన్ అందకపోయినా, కానీ అందులో శక్తి అనేటటువంటిది ఉన్నప్పుడు మాత్రమే అది ఆలోచించడానికి, మిగతా పనులు చేయడానికి యోగ్యం అవుతుంది. అలా సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మయందు ఈ శక్తి యొక్క సంయోగం వల్ల మాత్రమే జడమైనటువంటి పరమేశ్వరుడిలో చైతన్యం వచ్చిందండి. లేకపోతే జడంగానే ఉండేవాడు, ఈ సృష్టి ఉండేదా అని చెప్తారు. కాబట్టి సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మయందు శక్తిని ఐక్యం చేయటం కళ్యాణము. అయితే మనమందరము పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు మాంగళ్యం తంతునా నేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అని చెప్పుకుంటాం. నిండు నూరేళ్ళు అనేటటువంటి పదం నేను బతికున్నాను అంటానికి కారణము నువ్వు అని చెప్పుకుంటాం. కానీ సాక్షాత్తు పరమేశ్వరుడి కళ్యాణంలో మనం ఏం చెప్తాం? లోకరక్షణ హేతునా, లోకాన్ని రక్షించడం కోసం ఈ మంగళసూత్రం. మరి లోకాన్ని రక్షించడం అంటే స్వామికి కళ్యాణం చేస్తే మన ఇంట్లో కళ్యాణం కావాలనే కోరుకుంటే కళ్యాణం కాకుండా ఉంటుందా? ఖాయంగా కళ్యాణాలు జరిగి తీరుతాయి. అందుకని పరమేశ్వరుడి యొక్క కళ్యాణాన్ని ప్రత్యేకంగా చేయించండి అని మనకి పెద్దలైనటువంటి వాళ్ళందరూ కూడా పూర్వం నుంచి చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. అసలు ఈ కళ్యాణాలు ఇవన్నీ భౌతికమైన దృష్టి అండి. శంకరాచార్యులు వారు చెప్తారు, ఆత్మాత్వం గిరిజామతి, సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ ఆ పరమేశ్వరుడైతే గిరిజామతి ఈ బుద్ధి పార్వతీ అమ్మవారు. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మలో ఈ పార్వతీ అమ్మవారు అనేటటువంటి బుద్ధిని ఎవడు రమింపజేస్తాడో, ప్రతి విషయమునందు పరమేశ్వరుణ్ణే ఏ బుద్ధి దర్శిస్తూ ఉంటుందో అది నిజమైనటువంటి కళ్యాణము అని శంకర భగవత్పాదాచార్యులు వారు చెప్తారు. కళ్యాణం అంటే ఏమిటి? పార్వతీ పరమేశ్వరులకి ఈ బుద్ధి అనబడేటటువంటి పార్వతీ అమ్మవారిని సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మలో ప్రవేశపెట్టడమే నిజమైనటువంటి కళ్యాణం. అందుకనే మానవ మాతృలైనటువంటి వారు ఒకసారి పెళ్లి చేసుకుంటే పార్వతీ పరమేశ్వరులకి నిత్య కళ్యాణం అని చెప్తారు. ప్రతినిత్యము కళ్యాణమే, ప్రతి క్షణము కళ్యాణమే. అది మనం చేసుకుంటూ ఉండాలి. కారణం లోకరక్షణ హేతునా. తద్వారా మీ బ్రహ్మాండం లోపల ఉండే శరీరాలన్నీ కూడా రక్షించబడతాయి ఈ బుద్ధి గనక పరమాత్మలో ఐక్యమైతే. ఆ లోకరక్షణ హేతున అనేటటువంటిది జరగాలి అంటే ఇది ఆధ్యాత్మిక పరమైనటువంటి కళ్యాణ పద అర్థము. అందుకని కళ్యాణము అంటే ఏదో భౌతికంగా చేసుకెళ్ళాం, అవి కట్టాం ఇవి కట్టాం కాదు.
సర్వవ్యాపకమైన పరమాత్మతో శక్తిని సమైక్యం చేసి ఉజ్జీవనం చేసి ఈ సృష్టి మొత్తాన్ని రమింపజేయటం ఎలా పార్వతి చేస్తోందో దాని గుర్తుగా ఈ ఘట్టాన్ని మనం చేసుకుంటాం. ఈ కళ్యాణం వల్ల మనందరి ఇళ్లల్లో, మన ఒళ్లల్లో, మనకి సంబంధించిన ఊళ్ళల్లో కళ్యాణం జరుగుతుంది. కాబట్టి శివరాత్రి రోజున మనం రాత్రి కాగానే స్వామికి లింగోద్భవకాల అభిషేకం కాగానే మొట్టమొదట చేసుకునేది ఏమిటి? కళ్యాణం. ఎందుకు? పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడి కోసం ప్రార్థన చేసి ఆ ప్రార్థనని అనుగ్రహించి మళ్ళీ సృష్టి చేశాడు. కాబట్టి ఈ సృష్టికి యోగ్యమైనటువంటి స్థితి రావాలి అంటే పార్వతీ అమ్మవారిని పరమేశ్వరుణ్ణి ఒకటి చేస్తేనే సృష్టి జరుగుతుంది అని మన పూర్వీకులకు తెలుసు. కాబట్టి ఈ అనంతమైనటువంటి నిశి నుంచి అద్భుతమైనటువంటి సృష్టిలోకి ప్రయాణం కావాలి అంటే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణమే మనం చేయవలసినటువంటి పని, అదే మూలము అని మనకు పెద్దలు చెప్తున్నారు. కాబట్టి శివపార్వతుల కళ్యాణం చేసుకుందాం. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహానికి, పార్వతీ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులమవుదాం.